Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో టేస్టీ టేస్టీ అండ్ సూపర్గా ఉండే సొరకాయతో హల్వా అండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చూసారా ఎంత క్రీమీగా ఉందో, చక్కగా నోట్లో అలా కరిగిపోతుందన్నమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు నేను లేతగా ఉన్న సొరకాయ ఒకటి తీసుకున్నాను. చెక్ చేసుకోండి, సొరకాయ మాత్రం చాలా లేతగా ఉండాలి, అస్సలు ముదరగా ఉండకూడదు. దట్టు ఏంటి అంటే ఇలా పొడుగ్గా ఉన్నది సొరకాయ అంటే మళ్ళీ ఆనపకాయ తీసుకుంటారు, బట్ ఇదే తీసుకోవాలండి. ఇలా పొడుగ్గా ఉన్న కాయని దీన్ని ఇట్లా కట్ చేసేసుకోవాలి తొక్కు తీసుకొని.
మధ్యలో ఇలాగా ఫ్లెష్ ఉంటుంది కదా, అది సీడ్స్తో దాన్ని కూడా రిమూవ్ చేసుకోవాలండి. అది రిమూవ్ చేసుకొని ఎక్కడ సీడ్స్ లేకుండా చూసుకోండి. అందుకనే బాగా లేతగా ఉన్నది తీసుకోవాలి. ఇట్లా అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని పెద్దగా ఉండే ఇట్లా ఈ స్క్రేపర్ ఉంటుంది కదా, అందులో మనకి పెద్ద హోల్స్ ఉంటాయి దగ్గర మనం ఇలా స్క్రేప్ చేసేసుకోవాలండి. కాస్త జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే సొరకాయ లేతగా ఉంది, అలాగే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, మన వేళ్ళు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి లేకుండా జాగ్రత్తగా మనం ఇట్లా స్క్రేప్ చేసేసుకోవాలి. ఎప్పటికప్పుడే తీసేసి పక్కన పెట్టుకోండి. సో స్క్రేప్ చేసినంత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో గీ వేసుకొని దీంట్లో ఇలా జీడిపప్పు అలాగే కిస్మిస్లు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. కాస్త వేగిని అనుకున్నప్పుడు పక్కకు పెట్టేసుకోండి. నట్స్లో కూడా మీరు కావాలంటే బాదం యాడ్ చేసుకోవచ్చు, పిస్తా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు పంప్కిన్ సీడ్స్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు నట్స్లో, ఎనీ నట్స్. నేనైతే ఓన్లీ ఇప్పుడు జీడిపప్పు ప్లస్ కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. సో సొరకాయ ఇప్పుడు ఆ నెయ్యిలో అలా వేయించేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో. సొరకాయలో ఎక్కువగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా పక్కకు వచ్చేసేంత వరకు కూడా మనం ఇట్లాగా వేయించుకోవాలి. అలాగే సొరకాయలో ఉన్న పచ్చిదనం కూడా పోతుంది. అస్సలు ఐడెంటిఫై చేయలేరండి ఇది సొరకాయతో చేశారు అనేది, అంత అసలు కంప్లీట్గా టేస్ట్ అనేది మారిపోతుంది. చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట ఈ స్వీట్ మనం చేసి పెట్టాము అంటే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అసలు మనం బయట ఇంకా కొత్తగా స్వీట్స్ కొనుక్కోవాలి అట్లాంటి ఫీలింగ్స్ ఉండవండి ఇట్లా మన ఇంట్లో ఇది చేసుకున్నాము అంటే. ఎప్పుడు పండగలు వచ్చాయంటే మనం పాయసాలు చేసుకుంటాము, పరమాన్నాలు చేసుకుంటాము, లేకపోతే పులిహోరలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. మనం దేవుడికి ప్రసాదంగా నైవేద్యం పెట్టాలి అనుకునేప్పుడు కూడా ఇది పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ దసరా వస్తుంది కదా, దసరా టైంలో ఇలా చేసి పెట్టండి. నేను 2 కప్పులు స్క్రేప్ చేసిన సొరకాయకి నేను ఒక 3/4 కప్ మిల్క్ వేసుకున్నానండి. మిల్క్ అంతా కూడా దగ్గరగా అయిపోయేంత వరకు కూడా మీరు ఇట్లాగా కలుపుకుంటూ ఉండండి.
సొరకాయలో పచ్చిదనం పోయిన తర్వాత పాలు వేసుకున్నాం అనుకోండి, పాలు కూడా ముందు బాయిల్ చేసి పక్కన పెట్టుకొని ఆ పాలు వేయాలి. డైరెక్ట్గా మిల్క్ వేయకూడదు. డైరెక్ట్గా మిల్క్ వేస్తే మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగని మిల్క్ వేసేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయండి. ఆ తర్వాత నిదానంగా లో ఫ్లేమ్లో ఇలాగ కలుపుతూ ఉండండి. అసలు ఈ మిల్క్లో ఇది బాయిల్ అవుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుందండి. గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మనం షుగర్ వేయలేదు, ఇందులో కావాల్సిన కంటెంట్స్ వేయకుండా కూడా ఆ పాలల్లో ఉడుకుతున్న స్మెల్ అనేది వస్తుంది. చాలా బాగుందన్నమాట. మా ఇంట్లో తిని అలాగే మా ఫ్రెండ్స్ తిని అసలు నిజంగా ఎంత బాగా చాలా బాగుంది అని అనుకున్నారు. యాక్చువల్లీ నేను పంచదార వేసేసానండి. వేసేసిన తర్వాత ఆ క్లిప్ ఇందులో మిస్ అయిపోయింది. అందుకనే నేను జస్ట్ పంచదార వేసానని చూపించాను. ఒక 2 కప్స్ తీసుకున్నాం కనుక నేను 3/4 కప్ షుగర్ అయితే వేసుకున్నాను. అలాగే నన్ను క్షమించండి, ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసాను. ఎందుకంటే వీడియో చేసినప్పుడు కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి నేను వేసాను. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే అది స్కిప్ చేయండి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఫుడ్ కలర్ అనేది వేయకూడదు అని అందరికీ తెలుసు, బట్ స్టిల్ మనం సమ్టైమ్స్ బయట స్వీట్స్ తిన్నప్పుడు డెఫినెట్గా మనం ఫుడ్ కలర్తో ఉన్న స్వీట్స్ తింటామండి. ఎప్పుడో అకేషనల్గా కదా, వన్స్ ఏ వైల్ తింటున్నాము అని అనుకుంటే కనుక వేసుకోవచ్చు. చూడటానికి చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మీరు నెయ్యి వేసుకొని ఇలాగ జీడిపప్పు అండ్ కిస్మిస్లు కూడా వేసుకోండి. నేనైతే నెయ్యి కొంచెం తక్కువగా స్కిప్ చేశానండి. నాకు హెవీగా ఉంటుంది, అందులో మా ఇంట్లో ఎక్కువగా స్వీట్ తినరు, సో అందుకని కొంచెం స్కిప్ చేశాను. బట్ ఎక్కువగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నట్స్ కూడా ఎక్కువగా వేసుకోండి. అసలు ఈ స్వీట్ అయితేనండి ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కూడా చేసుకోవాలండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.